నలుగురిలో ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి పెళ్లి చేస్తే పెళ్ళి అయ్యాక వాళ్ళు కలిసి కూర్చొని ఉండడం తప్పు, కలిసి సినిమాలకు వెళ్ళడం తప్పు. కానీ చీకటి పడ్డాక కాపురం చేయడం మటుకు తప్పు కాదు. వాళ్ళ చేత మాటలు అనడానికి మటుకు తప్పు కాదు. వాళ్ళు కలిసి నవ్వకూడదు, వాళ్ళు కలిసి మాట్లాడకూడదు, కలిసి షాపింగులు చేయకూడదు, ఆ అమ్మాయికి ఖర్చు పెట్టకూడదు, ఆ అమ్మాయికి డబ్బులు ఇవ్వకూడదు, అమ్మాయికి కనీసం తిండి తినడానికి కూడా కొలతలు పెట్టాలి. కానీ రాత్రుళ్ళు చేసే సంసారం చట్టబద్ధం. పగలు ఆ అమ్మాయి మాటలు ఎత్తితే వాళ్ళ కుటుంబం గురించి, అమ్మాయి పుట్టుపూర్వోత్తాల గురించి చెడుగా మాట్లాడడం, అసహ్యకరంగా మాట్లాడడం ఇట్లాంటివన్నీ చేస్తుంటారు అత్తలు, మామలు, ఆడబిడ్డలు. కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా పెళ్ళి ఎందుకు చేసుకున్నారు, ఎందుకు చేశారు, కొడుక్కి సంతోషం కోసం చేశారు అనే దృష్టిలో లేకుండా వచ్చిన ఆడపిల్లని కష్టాలు పాలు చేసే అత్తలున్నారు. ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూశాను. ఒకడు చాలా వల్గర్గా మాట్లాడాడు. పెళ్లి చేసుకోకుండా మల్లెపూలు పెట్టుకొని రోడ్ల మీద నిలబడండి, మీకు అందిపోతాయి అన్నీ కూడా, సంపాదించుకోవచ్చు అని. చాలామంది ఆడపిల్లలు పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకొని వాళ్ళ హక్కులు వాళ్ళు కాపాడుకోలేకుండా వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోయి, వాళ్ళ కుటుంబం యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోయి, ఎటువంటి హక్కులు లేకుండా వాళ్ళ అత్తగారి చేత, మామగారి చేత, వాళ్ళ చుట్టాల సైడు అంతా కూడా మాటలు అనిపించుకొని మూడు పూటల తిండి కోసంగా ఉంటున్నారు. వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళ అత్తగారి చేత, వాళ్ళ అత్తగారి కుటుంబీకుల చేత మాటలు పడి అర్థం పర్థం లేని మాటలతో హింసించి ఇవన్నీ కూడా తట్టుకొని నిలబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పడుతూనే ఉన్నారు. ఒక పెద్ద ఆయన అత్తల గురించి, వాళ్ళు చేసే పనుల గురించి ఇలా చెప్పుకొచ్చాడు. అసలు కొడుకుకి పెళ్లి చేయడానికి సంతోషంగా ఉండడం కోసమే, కానీ ఇంతకు ముందంతా ఫ్రెండ్స్తో గాలి తిరుగుళ్ళు తిరుగుతూ, చెడు పనులు చేస్తూ, వ్యసనాల పరంగా తిరుగుతూ, అప్పుడు ఏమి కూడా తల్లి అడ్డం చెప్పదు. కోడలు వచ్చాక నా కొడుకు బంగారం, నువ్వు చెడగొట్టావు, నీ చుట్టే తిరుగుతున్నాడు, నీ మాటలు వింటున్నాడు, మాకు దూరం చేసేసావు. ఆ కొడుక్కి లేనిపోని మాటలు చెప్పి అంతా తినేస్తుంది, ఇంట్లో బియ్యం కూడా అయిపిచ్చేస్తుంది, అవే అయిపిచ్చేస్తుంది, డబ్బులంటే లెక్కలేదు, మాతో మర్యాదగా ఉండట్లేదు, మీ అక్కకి ఫోన్ చేయలేదు, మీ చెల్లెలకి ఫోన్ చేయలేదు, మీ పెద్దమ్మకి ఫోన్ చేయలేదు, వాళ్ళ అమ్మకి చేస్తుంది, వాళ్ళ నాన్నకి చేస్తుంది, వాళ్ళ చుట్టాలకు చేస్తుంది. ఇవన్నీ కూడా మాటలాడడం అనవసరం. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి మనసు వాళ్ళది. ఎవరికి చేయాలనిపిస్తే, ఎవరికి గౌరవం ఇస్తే వాళ్ళతో మాట్లాడతారు. అంతేగాని వాళ్ళు ఫోన్ చేయలేదే, వీళ్ళు ఫోన్ చేయలేదు, నాకు అమ్మాయి ఫోన్ చేయలేదు, అసలు మర్యాద లేదు. ఫోన్ చేయాలంటే వాళ్ళ మీద ఇష్టం కలగాలి, లేదంటే గౌరవం ఉండాలి. లేకుండా ఎందుకు చేస్తారు? అవసరం కూడా ఉండదు. ఆ అమ్మాయికి ఏదైనా బాగలేనప్పుడు, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు బాగలేనప్పుడు కనీసం అత్త, మామ, లేకుంటే వాళ్ళ హస్బెండ్ కనీసం అడగను కూడా అడగరు. ఎలా వాళ్ళని ఆ అమ్మాయి ఎందుకు ఫోన్ చేయాలి? వాళ్ళ ఆడబిడ్డ కనీసం ఫోన్ చేసి మంచిగా మాట్లాడు. ఫోన్ చేసినప్పుడల్లా నిందలు వేస్తుంది, తిడుతుంది. ఇట్లాంటి ఆవిడకి ఆవిడ దండలేసి పూజ చెయ్యాలా? ఇట్లాంటి వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో అలానే బిహేవ్ చేస్తేనే వాళ్ళకి గుచ్చుకోవాలి. ఆడపిల్లలు స్ట్రాంగ్గా ఉండాలి. వాళ్ళు మాట్లాడకపోయినా వెళ్ళి మాట్లాడుతున్నారంటే ఆ మూడు పూటల తిండి కోసమే మీరు పడున్నారు అన్న కోవలోకి వెళ్ళిపోతారు. అసలు ఉద్యోగం చెయ్యకుండా ఉండని వాళ్ళు, ఆస్తిపాస్తులు లేని వాళ్ళకి ఆ అత్తలు కానీ ఆడబిడ్డలు కానీ అస్సలు లెక్క చెయ్యరు. మూడు పూటల తిండి పెట్టేదానికి కనీసం ఇంట్లో పని చేస్తుంటే ఆ పని లెక్కలోకి ఉండదు. వాళ్ళ కాళ్ళు ఒత్తినా లెక్కలోకి ఉండదు. బయటికెళ్ళి ఏం పని చేయకుండా బయటికెళ్ళి డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళ చేతిలో పెడితే అది లెక్కలోకి వస్తుంది. అది అత్తలు ఆడబిడ్డల తీరు. ఆ పెద్ద ఆయన ఏం చెప్పాడంటే, ఇట్లాంటప్పుడు పెళ్ళిళ్ళు చేయకూడదు. భార్యాభర్త అంటే వేరువేరు కాదు, వాళ్ళిద్దరూ ఒకటే. కానీ వేరువేరుగా చూసేలా చేస్తారు. భర్తకి భార్య అలా నైట్ టైం ఒక్కటే కనిపిస్తుంది కొంతమందికి. మిగతా టైంలో అమ్మాయి ఒక పరాయి అమ్మాయి, అమ్మాయి కేవలం పగలు ఇంటి పనులు చేయడానికి వరకే. ఆ టైంలో కనీసం మాట్లాడడు, తిన్నావా లేదా అని కూడా అడగరు. ఇట్లాంటి వాళ్ళు పెళ్ళాన్ని బిడ్డల్ని చూడరు. ఆ భారం అంతా ఆ అమ్మాయి మీద పడుతుంది.
ఇట్లాంటి భరించలేక కోర్టుకెక్కి విడాకులు అడుగుతున్నారు. నా బిడ్డల్ని నేను ప్రశాంతంగా చూసుకుంటాను, వాళ్ళ మాటలు, వాళ్ళ చుట్టాలనే మాటలకి నేను నా మైండ్ పోతుంది, నేను ఎంతో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను, నా డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకిస్తున్నారు, నాకు మర్యాద లేకుండా పోతుంది, నాకు కనీసం గౌరవం కూడా ఇవ్వట్లేదు అని రోడ్డును పడుతున్నారు ఎంతోమంది. ఆ కొడుకు అది చేస్తాడు, కానీ పెళ్ళయ్యాక ఇంట్లో కూర్చొని తాగేది, గాలి తిరుగుళ్ళు తిరిగొచ్చి పనికి వెళ్ళాననేది, జాబ్కి వెళ్ళాననేది. అమ్మాయి అడగలేదు, ఒకవేళ అడిగితే పైన పడి కొట్టడం, డబ్బులు అడిగేస్తుంది అని ఊరంతా ప్రచారం చేయడం, ఇట్లాంటివన్నీ చేస్తారు. వాళ్ళు ఒక గొప్ప వాళ్ళుగా క్రియేట్ చేసుకుంటారు, పనికి మాలిన వాళ్ళైనా కూడా కొంతమంది మాత్రమే. ఆ అమ్మాయి తన సెల్ఫ్గా నిలబడాలన్నా కూడా పంపించరు. మూడు పూటలు అన్నం పెట్టి మేము చూసుకుంటాము, మిమ్మల్ని చూసుకుంటాము, నిన్ను చూసుకుంటాము, నీకేం కొదవయిందా అనని ఆ పిల్లని ఆ మూడు పూటల అన్నం పెడుతూ పని చేపించుకుంటూ నానా రకాలుగా మాట్లాడి ఆ అమ్మాయి కుటుంబాన్ని, ఆ అమ్మాయి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆ అమ్మాయి యొక్క దేహాన్ని ప్రతి దాంట్లో లోపాన్ని ఎత్తి చూపిస్తున్నారు. అవునంటారా కాదంటారా? నిజమేనా అబద్ధమా? నచ్చిన మేము ఈరోజు మా మీద ఎన్నో లోపాలను వెలికి తీస్తున్నారు. నేను లావైపోయానని, నా ముక్కు బాగలేదని, నా చెవులు బాగలేవని, నా కళ్ళు బాగలేవని, నా పొట్టుందని ఇట్లా ఎత్తుతున్నారు. ఇలా రోజు వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ చుట్టాలు ఏదో ఒక రకంగా బ్లేమ్ చేస్తూ నా చేత పనులు చేయించుకుంటూ ఉన్నారు. నేను ఈ బంధాన్ని నుంచి విముక్తి చెందాలనుకుంటున్నాను, నాకు అవసరం లేదు, నా బిడ్డల్ని నేను ఎలాగైనా అడుక్కునైనా పోషించుకుంటా అనే స్థితికి వచ్చారు ఆడవాళ్ళు. ఇవి వెనకున్నవన్నీ కూడా ఒక కనిపించని మాటలు, చుట్టాలనే మాటలు, అత్త అనే మాటలు, ఎవరికన్నా చెప్పుకున్న బాధ్యత అనే పేరుతోటి ముసుగు గప్పేస్తారు. నువ్వు కాకుంటే ఇంకెవరు చేస్తారు, ఇది నీ కుటుంబం అని. భర్త పిల్లలు కుటుంబం కాకుండా అత్త మామ భర్త తన యొక్క కుటుంబం అని కాకుండా ఆ కుటుంబంలోకి వాళ్ళ చుట్టాలు, వాళ్ళ చుట్టాల మాటలు, వాళ్ళ చుట్టాల యొక్క పెత్తనము అన్నీ కూడా కలిపి బాధ్యత అని ఒక పెద్ద సర్కిల్ని గీస్తున్నారు. నిజం మీరేమంటారో కామెంట్ చేయండి.